Sir.
ఆ, సత్య కూర్చో. ఇదిగో, ఆ, పొద్దున్నే నిన్ను రమ్మన్నది ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి.
సార్.
వచ్చే నెల సంతోష్ ట్రోఫీ తెలుసుగా?
తెలుసు సార్.
ఆ సంతోష్ ట్రోఫీ చివరిగా మనం ఎప్పుడు గెలిచాం?
పంతొమ్మిది సంవత్సరాలకి ముందు.
గత పంతొమ్మిది సంవత్సరాలుగా మనం ఆ గ్రౌండ్లో జరిగిన మ్యాచ్లో ఎంతవరకు వెళ్ళుంటాం?
ఫైనల్ వరకు వెళ్ళుంటాం.
ఈసారి ఏపీ సంతోష్ ట్రోఫీని ముద్దు పెట్టుకున్నట్టు పేపర్లో రావాలని నాకు చిన్న ఆశ.
క్షమించండి సార్.
క్షమించండి సార్ అని చెప్పడానికి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. పనుల్లో ఆలోచించి కరెక్ట్గా ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళని మాత్రమే ప్రజలు కెప్టెన్ అని అంటారు. మీలో ఒక మంచి కెప్టెన్ ఉన్నాడని నాకు అనిపిస్తుంది.
Thank you sir. I will.
Good, all the best captain.
Football ఆడేవాళ్ళు ఒక మ్యాచ్లో కనీసం పది కిలోమీటర్లైనా పరిగెత్తాలి. మనం పరిగెత్తేటప్పుడు మన మనసులో ఒకే ఒక ఆలోచనే ఉండాలి, విజయం. మీ గోల్ పోస్టులో గోల్ పడకుండా చూసుకోవడం గోల్ కీపర్ పని మాత్రమే కాదు, అతను ఒక కాపలాదారుడిగా మన చివరి ప్రయత్నానికి ఉంటాడు. మీ గోల్ పోస్టులో గోల్ పడకుండా చూసుకోవడం మీతో ఆడే ప్రతి ప్లేయర్ బాధ్యత.
నమ్మకం మాత్రమే మనలో ఉంది, అదే మనకున్న బలం కూడా.
ఒక ప్లేయర్ ఒక బంతి వెనకాల మాత్రమే పరిగెత్తలేదు, దేశ ప్రజల కల వెనకాల పరిగెత్తుతున్నాడు. అది గుర్తుంచుకోవాలి. ఈసారి కుర్రాళ్ళుండే టీం కావాలని అడిగింది నేనే. మీరిందులో గెలిస్తే గెలవబోయేది నా ప్రయత్నం కాదు, అదంతా మీ ప్రయత్నమే. అలాగే మిమ్మల్ని వెతికి కనిపెట్టిన శ్రీధరన్ కోచ్ విజయం. ఎనభై మూడులో జరిగిన నేషనల్ గేమ్లో మనం ఓడిపోయాం. ఈసారి మనం పొందిన ఓటమికి సమాధానం ఇవ్వాలి. లేదంటే మన పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రతిభే లేదని ఇండియా మొత్తం అనుకుంటారు.
ఈసారి గోవానే మనకు ఆపోనెంట్. జాగ్రత్తగా ఉండాలి. మన ప్రతి మూమెంట్ని తెలిసిన వాళ్ళు ఆ టీంలో ఉన్నారు.
Ready boys?
అప్పుడు అందరినీ పిలవచ్చని నాన్న చెప్పారు.
ఆహా!
నేను ఇంటికెళ్ళాను.
నేను అక్కడ ఉంటాను.
పొద్దున్నే బయలుదేరిపోయావు కదా,
ఉమ్.
కోయంబత్తూరుకే కదా?
ఉమ్.
సరే కూర్చో, నేను వదులుతాను.
వద్దు,
నిన్నే మనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, నువ్వు బండ్లు ఎక్కచ్చు.
మా ఫ్యామిలీ మాటే వింటాను.
అదేంటి నువ్వే ఓకే చెప్పావుగా?
మా ఫ్యామిలీ ఫోర్స్ చేయడం వల్లే ఓకే చెప్పాను.
అయితే నీకు ఇష్టం లేదా?
ఇలా నడి రోడ్డు మీద మాట్లాడుకునే విషయమా అది?
ఈ బీటెక్ అనేది పెద్ద చదివేం కాదు.
ఉమ్, కరెక్టే, కానీ బాల్ ఏరుకునేలాగా చండాలమైన పని కాదు.
నేను ఊరికే బాల్ ఏరుకోవట్లేదు, నేను ఇండియన్ టీం క్యాప్టెన్ని.
నాకు తెలిసి ఇండియన్ టీం అంటే అదిగో వాళ్ళే.
భవిష్యత్తు ఇండియన్ టీం కెప్టెన్ భార్య అవ్వడానికి ఈ గేమ్ చూస్తే మాత్రం సరిపోదు.
ఈ ఉంగరాన్ని ఇప్పుడే మీకు విప్పిచ్చేయచ్చా, లేక ఇంటికి పంపించేనా?
ఏంటి నిన్ను చూడ్డానికే ఈ కెప్టెన్ మన ఊళ్ళో ప్రాక్టీస్ పెట్టినట్టున్నాడు. నీకు తెలుస్తోందా?
నువ్వు ముందు నడు, నేనొస్తాను.
ఉమ్, సరే.
కోయంబత్తూర్లో నలభై ఎనిమిదవ సంవత్సరపు సంతోష్ ట్రోఫీ కోసం సెమీఫైనల్స్ ప్రారంభించబోతున్నాము. ఆంధ్రాకి చెందిన వరకు గత నాలుగు సంవత్సరాలుగా సంతోష్ ట్రోఫీ గెలవలేకపోయింది. ఇప్పుడు ఈ సెమీఫైనల్లో శత్రువు అయిన బెంగాల్ తో తలపడబోతుంది. విపి సత్యన్ ఆడబోయేది ఆంధ్ర కోసం, captain of the team international కోసం ఒక్క అంచులో తలపడబోతున్నారు. ఈ టీం పి సత్యన్ తనతో పాటు మాథ్యూ, అజిత్ కుమార్, గోపి, భాస్కర్, అజయ్, అమిత్, శివదాస్ వీళ్ళందరూ జట్టుగా కలిసి బెంగాల్ ఎదుర్కోబోతున్నారు. మన బెంగాల్ గోల్ కోచ్ కీపర్ పేరేంటంటే సత్యజిత్ చటర్జీ. వీళ్ళు బెంగాల్ టీం మన ఆంధ్ర టీం తో పోటీ పడబోతున్నారు సెమీఫైనల్స్ లో. ఒక ఇద్దరు ఇంటర్నేషనల్ వీరులు సత్యన్ మరియు షరఫ్ అలీ ఇప్పుడు ఎదురెదురు టీంలో ఉండి పోటీ పడబోతున్నారు. ప్రపంచ చరిత్రలోనే ఈ పోటీ చాలా ముఖ్య స్థానం వహిస్తుంది. ఇంకా రెండో విషయం, ఇంటర్నేషనల్ ప్లేయర్ అయిన వీళ్ళిద్దరూ పోలీస్ డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తున్నారు అన్నది గర్వ కారణము. వీళ్ళిద్దరి వల్ల మన ఆంధ్రప్రదేశ్ కి చాలా గౌరవం దక్కుతుంది. ఇక విపి సత్యన్ ఆడేది మనం చూద్దాం.
ఆంధ్ర వర్సెస్ బెంగాల్ ఈ రోజు ఒక చరిత్రాత్మకమైన మ్యాచ్ జరగబోతుంది. నలభై ఎనిమిదవ సంతోష్ ట్రోఫీ ఇప్పుడు మనం కోయంబత్తూరులో చూస్తున్నాము. ఈ ఆటలో చాలా గొప్ప టీంలు అంటే ఒకటి ఆంధ్ర టీం అండ్ ఇంకోటి ఏంటంటే బెంగాల్ టీమే. వీళ్ళిద్దరి మధ్య ఒక గట్టి పోటీనే ఉండబోతుంది. ఈ పోటీ చూడడానికి చాలా మంది ప్రజలు ఇక్కడికి విచ్చేశారు. అందరూ ఎవరు గెలుస్తారని చాలా ఉత్సాహంతో చూస్తున్నారు. హోరాహోరంగా అందరూ కేరింతలేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ స్టేడియం మొత్తం గోలగోలగా ఉంది. మన ఇండియన్ టీమ్ తో పాటు అందరూ చాలా బాగా ఆడుతున్నారు. అలాగే గట్టి పోటీని ఇస్తున్నారు బెంగాల్ టీం కూడా. ఎవరు దేనికి తగ్గట్లేదు. ఇప్పుడు చూసారంటే చేసింగ్ జరుగుతుంది. కమాన్, గోల్ కోసం వెళ్తున్నారు బెంగాల్ టీం. ఇప్పుడు గోల్ వేస్తారా లేదా గోల్ ని బ్లాక్ చేస్తారా అని మన ఆంధ్ర టీం నే చూడాలి. అదిగో బాల్ పాస్ అయింది, గోల్ పోస్ట్ దగ్గరికి వెళ్తుంది. బెంగాల్ టీం వాళ్ళ దగ్గరే బాల్ ఉంది. ఇప్పుడు బాల్ చేసింగ్ లోనే ఉంది ఇంకా. కమాన్ కమాన్ గోల్. ఇప్పుడు మన బెంగాల్ టీం కెప్టెన్ కి ఒక చిన్న బ్రేక్ అయింది. కింద పడ్డాడు. ఏం జరగబోతుందో తెలియలేదు. గేమ్ మధ్యలో ఆగింది. అంపైర్ విజిలేసి గేమ్ ని స్టాప్ చేశారు. ప్లేయర్స్ అందరినీ కంట్రోల్లో ఉండమని చెప్తున్నారు, ఆగమని చెప్పారు. అసలు ఏం జరుగుతుందో చూడాలి. బెంగాల్ టీం ని గోల్ వేయకుండా ఆపడం అనే ప్రయత్నంలో మన ఆంధ్ర టీం సత్యానికి ఒక పెనాల్టీ పడింది. ఇది చాలా అనవసరమైన ఒక విషయం. ఇప్పుడు మ్యాచ్ లో ఏం జరిగిందంటే అనవసరంగా ఆంధ్రాకి ఒక పెనాల్టీ కార్డు వచ్చింది. ఈ పెనాల్టీ వల్ల ఆంధ్ర కాకుండా బెంగాల్ కి ఒక గోల్ వేయడానికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. చూద్దాం దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటారా వీళ్ళు. బెంగాల్ టీం గోల్ వేస్తుందా వేయదా? పెనాల్టీ ఆ గోల్ ని వాడుకోవడానికి బెంగాల్ టీం అవకాశం వచ్చింది కాబట్టి ఎలా వాడుకుంటారో చూడాలి. చాలా ఆవేశంతో ఉన్నాడు, గోల్ వేయబోతున్నాడు. అలాగే ఆంధ్ర టీం గోల్ కీపర్ దాన్ని ఆపడానికి చాలా ప్రయత్నించాడు, ఆపేశాడు. ఇప్పుడు గోల్ పడలేదు బెంగాల్ టీం ద్వారా. వచ్చిన పెనాల్టీ గోల్ ని అవకాశాన్ని వాడుకోలేకపోయారు Bengal team. Andhra team captain చాలా రిలాక్స్ గా ఉన్నాడు. ఇప్పుడు బాగా ఆడదాం అనుకుంటున్నారు. అలాగే చూసే ప్రేక్షకులకంతా హ్యాపీగా ఉండదు అనుకుంటా, ఎందుకంటే బెంగాల్ టీం గోల్ మిస్ అయింది కాబట్టి. ఈ పెనాల్టీ గోల్ యూజ్ చేస్తుంటే వాళ్ళకి ఒక పాయింట్ వచ్చిండేది, కానీ దీన్ని వాడుకోలేకపోయారు. మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయింది. మళ్ళీ బాల్ చేసింగ్ లో మొదలు పెట్టారు. ఎదురు పరిగెడుతున్నారు, బాల్ వెనకతలే చూడండి. ఇంకా ఈసారి ఏం జరుగుతుందో చూడాలి. ఈసారి పెనాల్టీ గోల్ ఆంధ్రాకి వస్తా మళ్ళీ, లేకపోతే బెంగాల్కి వస్తా? ఇందులో ఎవరికి కార్డ్ వస్తుంది ఏంటనేది చూస్తూ ఉండాలి. బాల్ పాసింగ్ లో ఉంది, బెంగాల్ టీం వాళ్ళ దగ్గర ఉంది బాల్. ఇప్పుడు ఆంధ్ర టీం కెప్టెన్ ని కాలు తొక్కేశారు. ఆంధ్ర టీం కెప్టెన్ పడిపోయాడు కింద. ఏం జరుగుతుందో చూడాలి. అంపైర్ ఎలాంటి డిసిషన్ తీసుకుంటారో చూడాలి. మరి అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఆయన చాలా గిలగిల కొట్టుకుంటున్నాడు. కాలు బాగా నొప్పేస్తున్నట్టుంది. మెడికల్ టీం ఎవరు ఉంటే వెంటనే వెళ్ళండి, చెక్ చేయండి అతని పరిస్థితి ఏంటో. ఆంధ్ర టీం ప్లేయర్స్ అంతా చాలా కంగారుగా ఉన్నారు. తన కెప్టెన్ ఏమైందో చూస్తున్నారు. త్వరగా ఏదైనా మెడికల్ టీం ఉంటే పంపించండి తొందరగా.